నమస్తే అండి, welcome to Sanathana stories. మనము సప్త చిరంజీవులు ఎవరో తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఆరవ చిరంజీవి కృపాచార్యుడు గురించి తెలుసుకుందాం. సప్త చిరంజీవులలో ఆరవ వాడు కృపుడు, శరద్వంతుని కుమారుడు. శరద్వంతుడు ధనుర్వేదమును పొంది తపస్సు చేసుకునేవాడు. ఇంద్రుడు ఇతని తపస్సును భగ్నం చేయుటకై ఒక అప్సరసను పంపాడు. ఆమెను చూడగానే ఇతడు కామపరవశుడై ఆ చోటును వదిలి వేరే చోటుకు వెళ్ళాడు. ఆ సమయమున కలిగిన కుమారుడు కృపుడు. కృపుడు శరద్వంత దగ్గర ధనుర్వేదమును నేర్చుకున్నాడు. భీష్ముని కోరిక మన్నించి ధనుర్విద్యను నేర్పాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని పక్షమున నిలచి యుద్ధం చేశాడు. యుద్ధం అనంతరం జీవించిన వీరులలో కృపుడు ఒకడు. మరి ఏడవది పరశురాముడు, రేణుకా జమదగ్నుల కుమారుడు. జమదగ్నికి తాత భృగు మహర్షి ఉపదేశంతో హిమాలయాలకు వెళ్ళి శివుని గూర్చి తపస్సు చేశాడు. ఈశ్వరుడు బోయవాని వేషమున వచ్చి పరశురాముని పరీక్షించాడు. శివుని ఆజ్ఞతో తీర్థయాత్రలు చేశాడు. శివుని అనుగ్రహముతో భార్గవాస్త్రమును పొందాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని మన సనాతన స్టోరీస్ తెలుసుకోవడానికి మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.